ఈ రోజు మీకు పండగే, బాగా తినండి. బోరుడు గుడ్లు పెట్టాలి, తినాలి తినా తినాలి తినా.
అమ్మా, అరే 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 అరే, ఏమిట్రా ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు? ఈ కోళ్లను పొలాల మీద దోలొచ్చు కదా, ఫ్రీగా తింటే.
మొన్న అలాగే ఇరవై వదిలితే పంతొమ్మిది తిరిగి వచ్చేయండి.
అమ్మా,
అందులో ఓ పెట్టిన ఎవడో ఎత్తేసేయండి బాబు.
నమస్కారం అండి నాగరాజు గారు.
ఏమయ్యా యశోబు, రా. అప్పు తీసుకున్నావు కదా, తెచ్చావా డబ్బులు వడ్డీతో?
ఆయ్, మీ అప్పులకు చెప్పులు దండండి, మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నానండి బాబు. మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు శతకొట్టేస్తుందండి. ఇంకెందుకులేండి బాబు, మీ వడ్డీతో పాటు ఇదిగో నాలుగు వందలు ఇచ్చేస్తున్నాను, నా కోడి నాకు ఇచ్చేయండి.
ఏంట్రా నా కోడిని ఓని చేస్తున్నావు? నాకు ఇవ్వాల్సిన నాలుగు వందలు ఓకే, డ్యామేజ్ ఐదు వందలు ఎవడుతాడు బాబిస్తాడా?
డ్యామేజా? డ్యామేజ్ ఏంటండి బాబు?
ఒరే యశోబు, నువ్వు నా దగ్గరకు వచ్చావు. ఏవండి నాకు అవసరం ఉంది మూడు వందలు ఇమ్మని చెప్పి నీ కోడి పుంజు తాకట్టు పెట్టావు. నేను నీ మీద ప్రేమతో కోడి పుంజును తాకట్టు పెట్టుకుని నీకు అప్పిచ్చా.
ఇచ్చారండి.
ఇది మంచి కోడి పుంజు అనుకోని మా ఇంట్లో ఫ్రీగా వదిలేశా. ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది. చూసి ఊరుకుందా? దాన్ని గీకింది. గీకి ఊరుకుందా? దాన్ని రేపు చేసింది. దాని జీవితాన్ని నాశనం చేసేసింది. ఫలితంగా ఏమైంది? పదకొండు కోడిగుడ్లు, తొమ్మిది పిల్లలు.
గుడ్లు పదకొండు అయితే పిల్లలు తొమ్మిది ఎలాగుంటాయండి?
రెండు గుడ్లు ఆమ్లెట్ వేస్తున్నారులే.
నర్మయ్, నువ్వు నీ మగ పుంజుని తీసుకెళ్తానంటున్నావు. మగతోడు లేకుండా నా కోడి పెట్ట రేపటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందుకు నెట్టుకెళ్ళగలుగుతుంది? సాటి కోడి పెట్టలు ఏమంటాయి? నా కోడి పెట్టని చెడిపోయావు చెడిపోయావు అంటే కాకుల్లాగా పొడవు. కాబట్టి నీ కోడి పుంజుని, కోడి పెట్టని, పిల్లల్ని మూడు వేలు ఇచ్చి తీసుకెళ్ళిపో.
మూడు వేలా? నా కోడి వద్దు, మీ పిల్లలు వద్దు, మీరే ఉంచుకోండి, మీరే ఉంచుకోండి.
చిచి, దిక్కుమాల సంత దిక్కుమాల సంతని కోళ్ళు కుక్కలే తాగట్టెట్టుకుంటాడా?
వడ్డీ కింద ఎవడైనా
చాకరీ చేయలేక చస్తున్నాను.
డబ్బులు ఊరకనే వస్తాయా?
ఎంతొస్తే ఏం లాభం? మెళ్ళో పసుతాడు తప్ప ఇంకో దిక్కు లేదు. ఉన్న బంగారం అంతా అట్టుకెళ్ళి బ్యాంకులో తగలెట్టావు.
ఆ బంగారం బ్యాంకులో పెట్టి పాల వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా. ఆ డబ్బులు ఊరంతా పది రూపాయల వడ్డీకి తిప్పుతున్నా, తెలుసుకో. అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా. నేను అలాగే సంపాదిస్తా.
రేపు ఆ సింగపూర్ సంబంధం వాళ్ళకు కూడా కూతుర్ని ఇలాగే చూపిస్తావా?
అవును కదే, సింగపూర్ సంబంధం గురించే మర్చిపోయాను. పెళ్లి కొడుకును చూడలేదు కదూ.
ఏంటి మాయా, కనక మహాలక్ష్మి గారు సింగపూర్ సంబంధం చూస్తున్నావంట, మరి నా పరిస్థితి ఏంటి?
ఒరేయ్ నరసింహ, మీ అమ్మగాని నిన్ను తీసుకెళ్లి చెత్తపుట్ట పక్క నిలబెట్టిందనుకో, చెత్తేరికెళ్లేవాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా. అది నీ పొజిషను. నా కూతుర్ని గాల్లో తిరిగేవాడికిచ్చి పెళ్లి చేస్తాను తప్ప నీలాగా గాలికి తిరిగేవాడికిచ్చి పెళ్లి చేయను.
అత్తయ్యం చేసుకోకముందు నువ్వు గాలోడివే, మా అమ్మ చెప్పింది. ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేను చూస్తాను.
చూశావే, వీడికి మన కూతుర్ని ఇయ్యాలంట. అరే
అయ్యా
కనక మహాలక్ష్మి ఎక్కడా?
మహాలక్ష్మి, నీ లయలో తేడా వస్తోంది. నిద్రలో ఉన్నావా?
ఊహలో ఉంది మాస్టర్, అక్కకి పెళ్లి చూపులు.
అవునా మహాలక్ష్మి?
అవును మాస్టర్, సింగపూర్ సంబంధం.
ఆహా, సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే.
ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్. ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి. సింగపూర్ నుండి ఫ్లైట్లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ చూసుకుని ఇలా ఫ్లైట్లో వెళ్ళిపోవాలంట.
మహాలక్ష్మి, ఫోన్ వచ్చింది.
ఓ, అమెరికా నుంచేనా? మాస్టర్ ఒక్క నిమిషం, నా ఫ్రెండ్.
అలాగే.
హలో,
ఎక్కడున్నావే?
నేను డాన్స్ క్లాస్లో ఉన్నాను.
నీకు సంబంధం కుదిరిందంట, మా పద్మ చెప్పిందిలే.
సింగపూర్ ఫ్లైట్లో వస్తున్నాడు.
సింగపూరా?
ఉమ్, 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 ఉమ్.
అదెంతుంటదే, మళ్ళీ అక్కవరం అంతుంటది. అయినా మ్యాప్ లో చూడు, మా అమెరికా పక్కన చిల్లిగారులా చిన్నగా ఉంటది. అయినా నాకులాగా అందరికీ అమెరికా సంబంధం కుదరొద్దు. నీకు విషయం తెలుసా, మొన్న బాత్రూంలో కాల్ జారిన దగ్గర నుంచి మా ఆయన నన్ను అస్సలు ఏ పని చేయనట్లేదే.
ఏమైనా కాలు జారడం నీకు బాగా కలిసొచ్చిందిలేవే.
ఆ
ఇక్కడ కాలు జారితేనేగా మీ నాన్న అర్జెంటుగా పెళ్లి చేసి పంపించాడు.
పొయ్యి మీద ఏదో మాడుతున్నట్టుంది, మళ్ళీ ఫోన్ చేస్తానే.
ఉమ్, బాయ్. మాడుద్ది మాడుద్ది, లేకపోతే ఇది దీని వేషాలు.
ఏమండి వెంకటేశ్వరరావు గారు, ఈ నెల పద్దెనిమిదో తారీఖు నగల వేలం పాటాయించాలి.
ప్రసాద్, హాయ్.
అందరికి నోటీసులు పంపించండి.
అలాగే ప్రసాద్.
రే బొడ్డు నాగరాజురా, ఇప్పుడు ఎలా?
రామరాజు గారు, రేపు ఈవినింగ్ కల్లా నాసలు వడ్డీ మా ఇంటికి రావాలా, అంతే.
నాగరాజు గారు, అయ్యా నాగరాజు గారు నమస్కారం.
అయ్యా నమస్కారం.
చాలా రోజులకు వచ్చారు, బ్యాంకు వడ్డీ కట్టాక వచ్చారండి.
సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు, బంగారం కోసం వచ్చానండి.
బంగారమా?
చాలా సంతోషం అండి. ఇంతకీ అబ్బాయిది ఏ ఊరు, ఏం చేస్తుంటాడు?
సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం, నెలకు మూడు లక్షలు.
అబ్బో చాలా బాగుంది, రండి. ఇదిగో ప్రసాద్.
నమస్కారం.
నమస్కారం.
నాగరాజు గారి నగలు విడిపించాలి, అసలు వడ్డీ కట్టించుకుని త్వరగా అయ్యేటట్టు చూడండి. సార్ మీరు అక్కడ కూర్చోండి.
అలాగే. హలో,
నీ అబ్బా, తీకి తీకి ఆడి నగలే తీమని ఐడియా ఇచ్చి చచ్చావు.
ఆడి టైంలో వస్తాడని నేను ఎలా ఊహింతాను రా.
వర్షం వస్తుందని చెట్టు కింద నుంచుంటే కొమ్మ వచ్చి నెత్తి మీద పడినట్టు ఈడిప్పుడు వచ్చి చచ్చాడేంట్రా?
ఇప్పుడు ఏం చేద్దాం?
సర్లే, పది నిమిషాలు ఆడికి ఏదో చెప్పి మేనేజ్ చేయి. ఈ లోపల నేను ఇంటికి నగలు తెచ్చేస్తాను.
కరిగించేసావా?
ఇవాళ మంచి రోజున కరగబెట్టాను. ఎందుకు కంగారు పడుతున్నావు?
ఏం లేదు తాతయ్య, ఏం లేదు, నువ్వు చేసుకో. ఇప్పుడు ఏం చేయాలి?
అరే పదింటికి వచ్చాం, పదకొండు అయింది. రారాయిక
వచ్చేస్తారండి.
రే, పుట్టి చేతులతో వచ్చావు, ఏమైంది?
చెప్తా.
ఏంటయ్యా ఇంకా వడ్డీ డబ్బులు కట్టించుకోలేదు, ఇంకెంత టైం పడుతుంది?
ఐదు నిమిషాలు అయిపోతుంది సార్. ఇక్కడ రెండు సంతకాలు పెట్టండి.
ఆ
ఏం చేయబోతున్నాడు వీడు?
ఏం దరిద్రం కాకపోతే ఇన్నాళ్ళు బ్యాంకులో పెట్టి ఇప్పుడు తీయటం ఏంటండి బాబు?
కూతురు పెళ్లి చూపులకి నగలు పట్టుకెళ్ళటం దరిద్రమా?
సంతకాలు పెట్టేశారు కదా, ఇంక ఇప్పుడు ఏం చేయలేము.
అదేంటో చెప్పు.
మీరు మా బ్యాంకులో నగలు పెట్టి ఈ సంవత్సరానికి కరెక్ట్గా ఐదు సంవత్సరాలు అవుతుంది.
అయితే
మా బ్యాంక్ రూల్స్ ప్రకారం ఐదు సంవత్సరాలు దాటిన కస్టమర్స్కి ఎయిటీన్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా ఓ పాతిక వేలు. అది మీకు రానట్టే.
పాతిక వేల?
అవును.
అమ్మ,
అదే మీరు సోమవారం తీసుకుంటే ఆ అమౌంట్ మీకు యాడ్ అవుతుంది.
అయితే సోమవారమే తీసుకుంటాను.
పెళ్లి చూపులు ఉందన్నారు కదండి.
ఎందుకండి కక్కుర్తి?
నోరు ముయ్యరా వెదవా. పెళ్లి చూపులు సోమవారం మధ్యాహ్నం. ఈ మూడు రోజులు నగలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటావు? ఏం చేసుకుంటావు?
అయితే ఇప్పుడు క్యాన్సిల్ చేసేయమంటారా?
చిన్నగా అంటావేంటి? క్యాన్సిల్ చేసేయ్.
అలాగే
అరే భద్రం, సోమవారం వద్దాం. ఇరవై ఐదు వేలంటే మాటలా? ఎవరు తిన్నట్టది?
మేనేజర్ గారికి ఒక మాట చెప్పేసి వెళ్దామండి.
ఆ మేనేజర్ గారికి చెప్పేద్దాం.
సార్ సార్ వద్దు సార్, ఆయన చెప్తే నన్ను తిడతారు, బ్యాంక్ లాస్ వస్తుంది కదా.
అమ్మ ఎదవ మేనేజరు బాబో, వాటి కనపడం ఇంటికి వెళ్ళిపోతావు నేరుగా. రారా పోదాం.